Hello అండి, అందరికీ నమస్తే. Welcome to Subbu's kitchen. ఈరోజు వీడియోలో kakarakaya podi karam ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. అస్సలు చేదు లేకుండా ఈ కారం పొడి కనుక వేసుకొని చేశారంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎన్ని రోజుల వరకైనా నిల్వ కూడా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసేసుకొని పైన పీలర్తో చిక్కు తీసేసుకొని ఇలా రౌండ్గా చక్రాల్లాగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కల్లు ఉప్పు, అలానే హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసేసుకొని ఒకసారి ఇలా కింద నుంచి మీదకి బాగా కలిపేసేసి ఈ కాకరకాయ ముక్కల్ని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు ఒక కళాయి పెట్టేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు వేసేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిపోయిన పల్లీలు చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి వేసుకొని బాగా మెత్తగా పౌడరు చేసేసుకోండి. ఈ పౌడర్ని ఒక గిన్నెలోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ గిన్నెలో పావు కప్పు వరకు కారము, అలానే పదిహేను వెల్లుల్లి రెబ్బలు, తగినంత సాల్టు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసి కారాన్ని పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాల తర్వాత చూసారు కదా, కాకరకాయలకైతే ఉప్పు పసుపు బాగా పట్టిందండి. ఇప్పుడు వీటిని మరలా ఒకసారి చేత్తోటి ఇలా పిసుకుతూ కలిపేసుకోవాలండి. ఇలా కలుపుకోవడం వలన కాకరకాయలో ఉన్న చేదంతా పోతుందండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొంచెం వాటర్ వేసేసుకొని మరొకసారి బాగా ఇలా కలిపేసుకొని చేత్తోటి కాకరకాయల్లో ఉన్న వాటర్ అంతా పోయేలాగా ఇలా గట్టిగా పిండుకోవాలండి. వాటర్ లేకుండా గట్టిగా పిండేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. మీకు సీడ్స్ కావాలంటే ఉంచేసుకోండి, లేదంటే తీసేసుకోండి. నేనైతే సీడ్స్ వేసుకోవడం లేదండి. ఇలాగా పిండేసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. నేను మిగిలిన అన్ని కాకరకాయ ముక్కల్ని కూడా ఇలానే పిండేసుకొని వేసేసుకున్నానండి. ఇప్పుడు కళాయిలో తగినంత ఆయిల్ హీట్ చేసుకొని కాకరకాయ ముక్కల్ని వేసేసుకొని ఫ్రై చేసుకుందాము. నేనైతే చిన్న బాండి పెట్టుకోవడం వల్ల నేను రెండు సార్లుగా ఫ్రై చేసుకున్నానండి. మీరు ఒకేసారి పెద్ద బాండి పెట్టుకున్నట్లయితే ఒకేసారి ఫ్రై చేసేసుకోవచ్చు. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలాగా కలుపుతూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే కాకరకాయ ముక్కలు టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వీటిని తీసేసి పక్కకి ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. అదేవిధంగా నేను రెండోసారి కూడా కాకరకాయలను వేసేసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇలా ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని ఒక గిన్నెలోకి వేసేసుకున్నాను. కాకరకాయలు ఫ్రై చేసుకోవడం అయితే అయిపోయింది కదా. ఇప్పుడు అదే నూనెలో ఒక కప్పు ఫ్రెష్గా ఉన్న కరివేపాకును తీసుకుని నూనెలోకి వేసుకొని బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న ఈ కరివేపాకును తీసి పక్కన ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. నూనెంతా పోయిన తర్వాత మనం కాకరకాయల్లోకి వేసేసుకోవాలండి. వెంటనే వేసేసుకున్నామంటే నూనెంతా పడిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి పక్కకు పెట్టుకొని కొంచెం చల్లారిన తర్వాత ఈ కరివేపాకును కూడా కాకరకాయ ముక్కల్లోకి వేసేసుకొని ఒకసారి ఇలా బాగా చేతోటి రెండు బాగా కలిసిపోయేలాగా ఇలా బాగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ వేసి పెట్టుకున్న పల్లీల పౌడరు రెండు టేబుల్ స్పూన్లు, అలానే కారాన్ని కూడా రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. మీ కారానికి తగ్గట్టు మీరు వేసుకోండి. కారం ఎక్స్ట్రా కావాలనుకుంటే ఇంకొక స్పూన్ ఎక్స్ట్రా వేసేసుకొని ఇలా కలుపుకొని సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని చాలకపోతే కొంచెం వేసేసుకొని బాగా కలిపేసుకోండి. అంతేనండి, kakarakaya podi karam అయితే మనకి రెడీ అయిపోయింది. ఇలా ఒక సర్వింగ్ బౌల్లోకి పెట్టేసుకొని వేడివేడి అన్నంలోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుందండి. ఈ kakarakaya karam ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.